Hi friends, welcome to NK Nature Vlogs. ఈరోజు మీకు నడికుడి శ్రీకాళహస్తి రైల్వే లైన్లో భాగంగా 130 కిలోమీటర్ల ట్రాక్ స్పీడ్ టెస్ట్తో సక్సెస్ఫుల్గా కనిగిరి వరకు ట్రయల్ రన్ పూర్తి చేసుకున్న వీడియోని అయితే చూపించబోతున్నాను. ముందుగా రైల్వే అధికారులు గార్లపేట రైల్వే స్టేషన్ వద్దకైతే చేరుకున్నారు. ఇక్కడ భోజన విరామం కోసమైతే అధికారులు ఆగడం జరిగింది. అధికారుల కోసం గార్లపేట రైల్వే స్టేషన్లో భోజన ఏర్పాట్లు అయితే చేశారు. భోజన విరామం తర్వాత కనిగిరి స్టేషన్ వైపు అయితే తిరిగి బయలుదేరారు. ఫ్రెండ్స్, ఈ వీడియోనైతే నేను ముందుగానే అప్లోడ్ చేయవలసి ఉంది. కాకపోతే నా సొంత పనుల కారణంగా నాకు ఈ వీడియోని కొంచెం అప్లోడ్ చేయడం అయితే కుదరలేదు. కావున ఈ వీడియోని ఈరోజైతే అప్లోడ్ చేస్తున్నాను. ఈ విషయాన్ని అయితే మీరు గమనించగలరు. ఈ ట్రాక్ స్పీడ్ టెస్ట్ని అయితే గార్లపేట స్టేషన్ నుండి కనిగిరి స్టేషన్ వైపు వెళ్ళేటప్పుడు చేశారండి. మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు చేశారు. అయితే తిరిగి వచ్చేటప్పుడు చేసినటువంటి ఆ ట్రాక్ స్పీడ్ టెస్ట్ని మీకు ఇప్పుడు ముందుగానే వీడియోలో చూపిస్తున్నాను. ఇప్పుడు కనిగిరి స్టేషన్ వద్దకైతే చేరుకున్నామండి. ఇక్కడికి వచ్చేసరికి స్టేషన్ బయట ఆవరణ మొత్తం కూడా వాహనాలతో అయితే స్టేషన్ బయట మొత్తం కూడా కిక్కిరిసిపోయింది. ఈ ట్రైల్ రన్ చూడడానికి సాధారణ ప్రజలతో పాటు ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, రాజకీయ నాయకులు కూడా చేరుకున్నారు. ఎక్కువగా మహిళలైతే చాలా పెద్ద ఎత్తున ఈ స్టేషన్కి అయితే చేరుకోవడం జరిగింది. స్టేషన్ మొత్తం కూడా ఎంతో సందడిగా మారిందండి. కనిగిరి ప్రాంత ప్రజల ఎన్నో రోజుల కల నిజమవుతున్న వేళ ఆ దృశ్యాలను స్వయంగా వారి కళ్ళతో చూడాలని సుదూర ప్రాంతాల నుండి కూడా ఇక్కడికి చేరుకోవడం అయితే జరిగింది.
ఒకసారి స్టేషన్ లోపలికి కూడా వెళ్ళి చూద్దామండి, ఎందుకంటే ట్రైన్ వచ్చేటువంటి టైం అయితే అయింది. ఒకసారి లోపలికి వెళ్దాం. ఎన్నో రోజుల నుంచి అయితే మాత్రం ఎదురు చూసామండి ఈ ఆనంద క్షణాల కోసము. ఆ క్షణాలు అయితే నిజమైనవి. నిజంగా ఈ రోజున ట్రైన్ రానే వచ్చేసింది దగ్గరికి ట్రైల్ రన్తో. ఈ క్షణాలు కనిగిరి స్టేషన్కి ఇంత త్వరగా వస్తాయని చెప్పి నేనైతే ఊహించుకోలేదు. ఆ క్షణాలు అయితే నిజమైనవి. ఈవేళ చూస్తున్నాం కదండి ఆ దృశ్యాన్ని, ఎంతో ఆనందంగా ఉంది నిజంగా. ఇప్పుడైతే స్టేషన్ యొక్క మొదటి ప్లాట్ఫారం మీదకి ట్రైన్ అయితే వస్తుందండి. ఆ దృశ్యాలను ప్రజలందరూ కూడా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తూ తమ సెల్ ఫోన్లతో చిత్రీకరిస్తున్నారు. ఎట్టకేలకు కనిగిరి స్టేషన్కి అయితే ట్రైన్ రన్ కోసం ట్రైన్ అయితే రావడం జరిగింది. ప్రజలందరూ కూడా వారికి ఎంతో ఘనస్వాగతం అయితే పలికారండి. స్టేషన్లోకి అయితే ట్రైన్ అయితే ఇప్పుడు చేరుకుందండి. అక్కడికి పబ్లిక్ మొత్తం కూడా ఒక్కసారిగా చేరుకున్నారు. అలాగే అధికారుల భవనాల దగ్గర అయితే మాత్రం స్టేషన్ లోపల మొత్తం కూడా ఈ పూల కుండీలను అయితే ఏర్పాటు చేశారండి. ఈ పూల కుండీలను ఏర్పాటు చేయడమే కదా, ఎంతో ముస్తాబుగా అందంగా తీర్చిదిద్దారు. ఒకసారి ఆ దృశ్యాలను కూడా చూడవచ్చు. ఇటువైపు చివరి నుంచి అటువైపు చివరి వరకు కూడా ఈ పూల కుండీలను అయితే ప్రతి చోట కూడా ఏర్పాటు చేసి స్టేషన్ మొత్తం కూడా ఎంతో కొత్త లుక్ వచ్చేలాగా తయారు చేశారు. ఈ ట్రైల్ రన్ కావడంతో అధికారులు వస్తున్నారు, రాజకీయ నాయకులు వస్తున్నారు, బయట వాళ్ళు చూడడానికి వస్తున్నారు కదా, దానివలన పర్మనెంట్గానే ఏర్పాటు చేశారండి. ఇవి తాత్కాలికంగా అయితే కాదు. చూస్తున్నారు కదా. ఇప్పుడేనండి కనిగిరి శాసనసభ్యులు గౌరవనీయులు డాక్టర్ ముక్కు ఉగ్రనరసింహారెడ్డి గారు, ఎమ్మెల్యే గారు కూడా ఈ కార్యక్రమానికి అయితే హాజరవడం జరిగింది. ఆ దృశ్యాలను ఇప్పుడు చూస్తున్నారు మీరు. వారు ఇక్కడికి రావడంతో స్టేషన్ మొత్తం కూడా ఒక్కసారిగా హడావుడిగా మారింది. వారితో పాటు పోలీస్ అధికారులు మరియు స్టేషన్కు సంబంధించిన అధికారులు కూడా వారితో రావడం అయితే జరిగింది. స్టేషన్ మొత్తం కూడా ఎంతో సందడి వాతావరణం అయితే నెలకొందండి. ఈ పబ్లిక్ మొత్తం కూడా ఆ ట్రైన్లోకి వెళ్ళి అసలు ఆ సెల్ఫీలు తీసుకుంటూ, ఫోటోలు తీసుకుంటూ, స్టేషన్ మొత్తం సెల్ఫీలు తీసుకుంటూ అసలు ఎంతో ఆనందంగా అయితే ఉన్నారు. ఈ ఎన్నో రోజుల నుంచి చూస్తున్నటువంటి ఈ కళని ఈ ట్రైన్ లైన్ ద్వారా వీళ్ళందరూ ఎంతో ఆనందంగా ఉన్నారు. వాస్తవంగా అది చూస్తుంటే ఎంతో ఆనందంగా ఉంది. అక్కడ చూస్తుంటే అక్కడ మన పైలట్ గారితో, ట్రైన్ యొక్క పైలట్ గారితో కూడా మాట్లాడుతున్నారు.
విన్నారు కదండి, ఇక్కడికి వచ్చినటువంటి ఆ ట్రైన్ డ్రైవర్ గారు కూడా చెప్తున్నారు, ఈ కనిగిరి వరకు కూడా ఒక 2-3 నెలల్లోనే ఈ డెమో ట్రైన్ అయితే తిప్పడం జరుగుతుందని చెప్తున్నారు. ఆ కలలు కూడా తొందరగానే నెరవేరుతాయని మనం ఆశిద్దామండి. ఈ రోజు అయితే మాత్రం ఒక సుమారుగా 5,000 నుంచి 6,000 మంది వరకు కూడా క్రౌడ్ అయితే రావడం జరిగింది ఈ స్టేషన్కి చూడడానికి. ఆ దృశ్యాలే ఇవి, ఒకసారి చూడండి. మొత్తం కూడా క్రౌడ్తో అయితే నిండిపోయింది స్టేషన్ మొత్తం కూడా. ఇటువైపు చివరి నుంచి అటువైపు చివరి వరకు కూడా క్రౌడ్ మొత్తం అయితే ఫుల్ అయిపోయింది. ఇక్కడికైతే ఈ పబ్లిక్ మొత్తం కూడా ఆ ట్రైన్ పైనకి ఎక్కేసి ఆ సెల్ఫీలు దిగుతూ వాళ్ళ ఆనందం అయితే మామూలుగా లేదండి. ఈ స్టేషన్ లోపల ఉన్నటువంటి ప్రతి చోట కూడా పబ్లిక్ అయితే నిండిపోయింది. ఒకసారి మనం కూడా ఈ ట్రైన్ లోపలికి వెళ్ళేసి చూద్దాము, అసలు ఏ విధంగా అయితే వీళ్ళు లోపలికి వెళ్ళేసి ఏ విధంగా అయితే సెల్ఫీలు దిగుతూ వాళ్ళ ఆనందం అయితే వ్యక్తం చేస్తూ ఆ సీట్లలో కూర్చుంటూ ఎంతో ఆనందంగా అయితే ఉన్నారు. ఒకసారి మనం కూడా లోపలికి వెళ్ళి చూద్దాము. చూసారు కదండి, ఎక్కువగా అయితే ఈ స్టేషన్లోకి చూడడానికైతే ఎక్కువగా మహిళలు అయితే ఎక్కువ మంది వచ్చారండి స్టేషన్కి. ఎక్కువ జెంట్సే తక్కువ ఉన్నారు వాస్తవంగా చెప్పాలంటే. మహిళలు అయితే చాలా మంది ఎక్కువగా వచ్చి దృశ్యాలు మొత్తం తిలకిస్తూ ఎంతో ఆనందంగా వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు.
చూస్తున్నారు కదండి, ఈ ట్రైల్ రన్ కోసం వచ్చినటువంటి డ్రైవర్ గారితో కానీ లోకో పైలట్ల వాళ్ళతో ఈ పబ్లిక్ అంతా కూడా ఫోటోలు అయితే తీసుకుంటున్నారు. వాళ్ళు కూడా ఆ ట్రైన్ ముందరకు వచ్చి నిలబడి పబ్లిక్ కోసం అయితే ఆ ఫోటోలు అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇప్పుడేనండి అధికారులు అయితే గార్లపేట రైల్వే స్టేషన్ నుంచి కూడా సుమారుగా ఒక 6 ట్రాలీల్లో, ఇవి బ్యాటరీ సాయంతో నడుస్తాయండి ట్రాక్ మీద, వాటి మీద అయితే తనిఖీ చేసుకుంటూ వాళ్ళ అధికారులు అయితే వస్తూ ఉన్నారు. సుమారుగా 6 ట్రాలీలు అయితే వచ్చారండి. ఆ 6 ట్రాలీల్లో కూడా అధికారులు ఉన్నారు. వాళ్ళు ప్రతి ఒక్క ట్రాక్ని, బ్రిడ్జిని అయితే పరిశీలించుకుంటూ తనిఖీ చేసుకుంటూ కూడా ముందుకు వస్తూ ఉన్నారు. అక్కడక్కడ ఆగి చూస్తూ కూడా ఇక్కడికైతే మన స్టేషన్కి అయితే చేరుకోవడం జరిగింది, కనిగిరి రైల్వే స్టేషన్కి. ఇప్పుడేంటంటే వారు దిగి కూడా మన స్టేషన్ పైకి అయితే వెళ్తున్నారు. ఆ దృశ్యాలు మీరైతే చూడవచ్చు ఒకసారి.
అధికారులందరూ కూడా ప్లాట్ఫామ్ మీదకి ఎక్కడం కోసం అయితే ప్రత్యేకంగా కూడా ఒక మెట్లను అయితే ఏర్పాటు చేశారండి. దాని ద్వారా పైకి అందరూ అధికారులు మొత్తం కూడా పైకి ఎక్కి వెళ్తున్నారు. ఆ దృశ్యాలు మీరు చూస్తున్నారు, గమనించారు. వారితో పాటు అధికారులు అందరూ కూడా ఉన్నారండి. అధికారుల దగ్గరికి అయితే మాత్రం కనిగిరి శాసనసభ్యులైనటువంటి ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి గారు కూడా వచ్చి వాళ్ళని కలవడం జరిగిందండి. ఆ దృశ్యాలు అయితే చూస్తున్నారు. మళ్ళీ వెనకాల కూడా ఇంకొక 4 ట్రాలీలు అయితే ఈ అధికారులు అయితే రావడం జరిగింది. వాళ్ళు కూడా పైకి అయితే వెళ్తున్నారు. అక్కడికి వచ్చిన వారిని అయితే మనం కనుక్కోవడం జరిగిందండి. వచ్చిన వారు ఏ అధికారి అని అయితే వారు చెప్పడం జరిగింది. వారు ఈ ట్రాక్కి సంబంధించినటువంటి సేఫ్టీ కమిషనర్ అంట అండి. వారు రావడం జరిగింది. ప్రస్తుతం వారితో అయితే మన శాసనసభ్యులు అయితే మాట్లాడుతున్నారు. ఆ దృశ్యాలు మీకు చూపిస్తున్నాను. ఇక్కడ ట్రాక్ ఇన్స్పెక్షన్ అనేది పూర్తి కావడంతో అధికారులు అయితే మళ్ళీ తిరిగి బయలుదేరుతున్నారండి. మళ్ళీ ట్రాక్ చెకింగ్ చేసుకుంటూ వెళ్తారు. ట్రైన్ అయితే వెళ్ళడానికి అయితే సిద్ధమవుతుందండి. ట్రైన్ అయితే బయలుదేరుతుండటంతో ఆ డ్రైవర్ గారు కూడా దానికి పచ్చ జెండాను ఊపి అయితే చెప్తున్నారండి, బయలుదేరడానికి సిద్ధంగా ఉందని. పబ్లిక్ అంతా కూడా ఒకసారి కంటే బయలుదేరుతుండడంతో ఆ కేకల అరుపులతో వెళ్తుంటే ఆ ట్రైన్కి ప్రతి ఒక్కరు కూడా ఆ వీడ్కోలు చెప్తూ ఎంతో వారి ఆనందాన్ని వ్యక్తం చేస్తూ అసలు ఆ అనుభూతిని అయితే పొందారండి. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా మన వీడియోని. ఈరోజు నా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇంకొక విషయం కూడా మీకు చెప్పాలండి, నేను లైవ్ కూడా పెట్టాను. బట్ కాకపోతే ప్రతి ఒక్కరు కూడా మీ వీడియో క్వాలిటీ బాగాలేదు, క్యామ్ బాగాలేదు, సరి చూసుకోండి అంటున్నారు. నా కెమెరా బాగానే ఉంది, వీడియో కూడా బాగానే వస్తుంది ఆ క్యామ్తో. కాకపోతే అక్కడ ఉన్న సిచ్యువేషన్ ఏంటంటే సిగ్నల్స్ అనేది రావట్లేదండి. లైవ్ స్ట్రీమింగ్ పెట్టినప్పుడు బ్రౌజ్ అవుతూనే ఉంది, స్ట్రీమింగ్ అయితే బ్రౌజ్ అవుతూ ఉంది. దానివల్ల స్ట్రీమింగ్ కాక పూర్తిగా ఆ బొమ్మంతా కూడా బ్లర్ అయిపోతుంది. అసలు మీకు క్వాలిటీ అనేది కనిపించడం లేదు. ఉన్న విషయం అదండి. దానివలన మీకు వీడియో లైవ్ పెట్టినప్పుడు ఆ విధంగా కనిపిస్తుంది. Okay friends, thank you very much ప్రతి ఒక్కళ్ళకి.